సో క్షమించేటువంటి మన తండ్రి మనము కూడా క్షమించాలని కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనల్ని క్షమించాడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనల్ని క్షమించాడు. ఆయన క్షమాపణ పొందుకున్నటువంటి మనము కూడా ఇతరులను క్షమించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఆయన అంటున్నాడు, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీ పాపములను నేను క్షమించాను, మీరు కూడా ఇతరుల అపరాధములను క్షమిస్తే నేను కూడా మిమ్మల్ని క్షమిస్తానని ఆయన చెబుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని క్షమాపణ పొందుకున్నటువంటి మనము క్షమించేటువంటి వారిగా ఉండాలి. మన పరలోకమందున్నటువంటి తండ్రి ఎట్టివాడో అలాంటి పోలికలు మనలో కనిపించాలి. అప్పుడే ఆయన సంతోషిస్తాడు, మనము సంతోషంగా ఉండగలుగుతాం. నన్ను చాలామంది చూసి నువ్వు మీ డాడీ లాగా ఉంటావంటారు. కొంతమంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నీ వాయిస్ మీ డాడీ లాగా ఉందంటారు. కొంతమంది వాక్యం చెప్పేటప్పుడు మీ డాడీ లాగే ఉంటుందంటారు. అంటే తండ్రితో పోల్చినప్పుడు కుమారునికి ఒక సంతోషం, బహుశా తండ్రికి కూడా అదే ఫీలింగ్. నీ కొడుకు నీలాగున్నాడన్నా, నీలాగా మాట్లాడతాడన్నా, నీలాగా తెలివైనోడన్నా. ఆ పోలికలను ఒకరిలో ఒకరు చూచుకున్నప్పుడు చాలా సంతోషిస్తారు. మన తండ్రి మంచితనము కలిగినటువంటి దేవుడు, మన తండ్రి ప్రేమ కలిగినటువంటి దేవుడు, మన తండ్రి కనికరము కలిగినటువంటి దేవుడు, మన తండ్రి క్షమాగుణము కలిగినటువంటి దేవుడు. ఇవన్నీ మనలో కనిపించాలి. మనుషుల అపరాధములను మీరు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. దేవుని క్షమాపణను పొందుకున్నటువంటి నీవు ఇతరులను క్షమించాలి.